తెలంగాణ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య. కాంట్రాక్టర్లకు డబ్బులు విడుదల చేయడంలో ఉన్న శ్రద్ధ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడంపై లేదన్నారు. సకాలంలో బకాయిలు విడుదల చేయకపోతే విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో పడిపోతుందన్నారు కృష్ణయ్య. హైదరాబాద్ విద్యానగర్లోని బీసీ భవన్లో ఫీజు రియంబర్స్మెంట్పై నిర్వహిస్తున్న దీక్షా శిబిరానికి వచ్చారు ఆర్ కృష్ణయ్య.
ఈ విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి రోజు ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు విద్యార్థులు. ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశాం, ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రికి కొన్నిసార్లు పదుల సార్లు కలిసాం, ఆర్థిక శాఖ అధికారులకు కలిసాం. అందరినీ కలిసినప్పటికీ కూడా ఫీజుల బకాయిలు ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతోటి చెలగాట మారుతున్నారు. ఈ వైఖరి మార్చుకొని మీరు ఆ స్కీమ్ ఎత్తేయాలని చూస్తున్నారా? మీకు చేత కాదని నేను సవాల్ చేస్తున్నా. ఏం తమాషాగా ఉందా? మేము ప్రాణాలకు తెగించి అనేక ఉద్యమాలు చేసి ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ పెట్టాం. మీరు ఓట్ల షెడ్యూళ్ళకు డబ్బులు ఇచ్చి లంచాలు ఇచ్చి ఇప్పుడు కాంట్రాక్టర్ల దగ్గర లంచాలు తీసుకొని వేల కోట్ల రూపాయల బిల్లులు పాస్ చేస్తున్నారు. ఇక మీ జాతకాలన్నీ దోవాల్సి వస్తుంది. మీరు మర్యాద ఇస్తే ఫీజుల బకాయిలు విద్యార్థులై ఒకరు కాదు ఇద్దరు కాదు 14 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఎందుకు ఇవ్వడం లేదని నేను అడుగుతున్నా. ఈరోజు ఈ విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి రోజు ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు విద్యార్థులు. ముఖ్యమంత్రి.